Tirupati లో TDR బాండ్స్ అత్యంత వివాదాస్పదంగా మారాయి. ముఖ్యంగా వేల కోట్ల రూపాయల అవినీతి బాండ్స్ రూపంలో జరిగిందని ఆరోపణలు గుప్పమంటున్నాయి. పద్దెనిమిది మాస్టర్ ప్లాన్ రహదారుల నిర్మాణంలో పదిహేను వందల ఏడు బాండ్స్ కావాల్సి ఉండగా కేవలం నాలుగు వందల నలభై మూడు బాండ్స్లో నాలుగు వందల కోట్లకు పైగా అవినీతి చోటు చేసుకున్నట్లుగా సమాచారం. తిరుపతి మున్సిపాలిటీలోని వైసీపీ కార్పొరేటర్లు సైతం న్యాయ విచారణకు డిమాండ్ చేయడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. TDR బాండ్స్ ప్రైవేటు స్థలాలను ప్రభుత్వం తన అవసరాలకు, ముఖ్యంగా రహదారుల విస్తరణ కోసం తీసుకున్నప్పుడు వారికి నష్టపరిహారం ఇచ్చేందుకు ఆర్థిక వనరులు స్థానిక సంస్థలకు సాధ్యం కానప్పుడు TDR బాండ్స్ ఇస్తారు. వీటిని రియల్టర్లకు అమ్ముకోవడం ద్వారా తమకు జరిగిన నష్టపరిహారాన్ని పూడ్చుకునే అవకాశం ఉంది. ఇది TDR బాండ్స్ వల్ల జరిగే ఉపయోగం. అయితే ఇప్పుడు ఏపీలో TDR బాండ్స్ అనేవి పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారాయి. గతంలో ఒంగోలు కేంద్రంగా TDR బాండ్స్ ఇష్యూ మీద పెద్ద ఎత్తున ఆరోపణలొచ్చాయి. దీనిపై ప్రస్తుతం విచారణ జరుగుతోంది. తాజాగా తిరుపతిలో కూడా ఇదే వ్యవహారం నడుస్తోంది. దీనిపై పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా TDR బాండ్స్ ఇష్యూలో ఏకంగా యాభై వేల కోట్ల కుంభకోణం జరిగిందని, ఇందులో ఒక్క తిరుపతిలో ఐదు వేల కోట్ల మేర కుంభకోణం జరిగిందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి గతంలో ఆరోపించారు. ఇందులో తిరుపతి మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన కుమారుడు మాజీ డిప్యూటీ మేయర్ అభినయ్ రెడ్డి కీలక పాత్ర పోషించారన్నారు. లబ్ధిదారుల్లో పెద్దిరెడ్డి సోదరుడు కుమార్తె ఉన్నారంటూ ఆధారాలు బయటపెట్టారు. గతంలో స్మార్ట్ సిటీ ప్రణాళికలో భాగంగా అప్పటి టీడీపీ ప్రభుత్వం రహదారులపై మాస్టర్ ప్లాన్ రూపొందించింది. మొదట్లో పన్నెండు రహదారులతో ప్రారంభమై ప్రస్తుతం నలభై ఐదు రహదారులకు చేరుకుంది. అయితే వీటికి సంబంధించి వస్తున్న విమర్శలకు తాము బెదరమని, తిరుపతి నగరపు పునర్నిర్మాణమే తమ లక్ష్యమని మాజీ ఎమ్మెల్యే భూమన్ అప్పట్లో పలుమార్లు చెప్పారు. అయితే మాస్టర్ ప్లాన్ రహదారులు ఏర్పాటు టైంలో ముందు యూనివర్సిటీలో మూడు వెయ్యాలి అనే ప్రతిపాదన విమర్శలకు కారణమైంది. విద్యార్థుల ఆందోళన తర్వాత అవి వాయిదా పడిన తర్వాత కూడా నగరం చుట్టుపక్కల నగరంలో కూడా విస్తరణ జరుగుతోంది. అయితే యజమానుల అనుమతి లేకుండా దౌర్జన్యంగా భూములు ఆక్రమించి రహదారులు వేశారని కోర్టులో వ్యాజ్యాలు నడుస్తున్నప్పటికీ వాటిని పట్టించుకోలేదు అన్న ఆరోపణలున్నాయి. పద్దెనిమిది రహదారులను నిర్మించారు. రహదారుల విస్తరణలో పదకొండు వందల ఇరవై ఒక్క మంది యజమానుల వద్ద భూములు సేకరించారు. వీరిలో పదిహేను వందల ఏడు టీడీఆర్లకు అర్హతను సంపాదించారు. ఇందులో నాలుగు వందల నలభై మూడు TDR బాండ్స్ ఇష్యూ చేశారు. రెండు వందల మందికి నోటీసులు కూడా ఇవ్వలేదని సమాచారం. నాలుగు వందల గిఫ్ట్ డీడీ కూడా పొందలేదని తెలుస్తోంది. TDR బాండ్స్ విషయంలో కమిటీ ఏర్పాటు చేసిన దాని సిఫార్సు ప్రకారం కమర్షియల్, నాన్ కమర్షియల్ నిర్ధారణ చేయాల్సి ఉంటుంది. అయితే అధికారికంగా కమిటీతో పాటు అనధికారికంగా ఓ బ్యాచ్ తయారై TDR బాండ్స్ ద్వారా నాలుగు వేల కోట్ల లబ్ధి పొందారని టీడీపీ ఆరోపిస్తోంది. అయితే వీటిని వైసీపీ నేతలు ఖండించారు. మరోవైపు రహదారులు అన్ని నాయకుల భూముల విలువ పెరగడం కోసం వేసుకున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. దీనికి తోడు పలుకుబడి ఉన్నవారికి డబ్బులిచ్చి వారికి బాండ్స్ ఇచ్చారని, నిజమైన బాధితులకు మాత్రం TDR బాండ్స్ ఇష్యూ చేయలేదని అంటున్నారు. తిరుపతి నగరపాలక సంస్థలో అక్రమ దందాకు పాల్పడిన వైసీపీ నాయకులను జ్యుడిషియరీ విచారణకు ఆదేశించాలని, ఇందుకు బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకోవాలని కౌన్సిల్ సమావేశంలో కొందరు కార్పొరేటర్లు డిమాండ్ చేశారు.